గురించి, వీటన్నిటితో పాటు కూడా దాని గురించి చెప్తాను. ఎందుకంటే ప్రియమైన సహోదరులారా, ఏదైతే ఏ కాలంలో అయితే మనం నడుస్తున్నామో, ఏ స్థితుల్లో అయితే మనం ఉండామో, ఎలా అయితే మనం నడుచుకోవాలో, మనం దీని నుంచి చాలా దూరం అయిపోయాం. ఎందుకు? ఒకప్పుడు దీని గురించి ఆసక్తికరం, దీని గురించి నడిచేవాళ్ళు, దీని గురించి మొట్టమొదటిగా వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో దాని యొక్క ఆసక్తికర, దాన్ని వినటం కానీ, చెప్పటం కానీ, ఆచరించటం కానీ చాలా తక్కువైపోయాయి. కానీ ఏ మనిషి అయితే ఏ దారిలో అయితే కష్టపడతాడో అల్లాహ్ తబారక్ వ తఆలా ఈ ప్రపంచంలో ఆ దారి యొక్క సాఫల్యం ఇస్తాడు. మనం మన యొక్క జీవితం ఇది ఒక సుత్తు అన్నమాట. అంటే ఏంది? ఈ కళ్ళు మనకి ఇష్టం వచ్చినవి చూడకూడదు, ఈ నోరు మనకి ఇష్టం వచ్చినవి తినకూడదు, ఈ కాళ్ళు మనకి ఇష్టం వచ్చిన తరపున నడవకూడదు. మనం ఏది కావాలన్నా ఏది చేయలేమన్నమాట. అంతా కూడా అల్లా యొక్క ఆజ్ఞ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతిలో నడుచుకుంటేనే మనకి ఉపయోగమైద్ది. మరి ఎలా నడుచుకోవాలి, ఎలా నడవాలి, ఎలా దాంట్లో ఏం ఉపయోగాలు ఉన్నాయి, దాంట్లో ఏమి నష్టాలుండి, తాపతాపకి మనం వింటా ఉండాలి. మన యొక్క నమ్మకమైన పండితులు ఎవరైతే ఉండారో వాళ్ళతో సంబంధం పెట్టుకోవాలి. దీన్ కేవలం సోషల్ మీడియాతో రాదనమాట. దీన్ కేవలం ఆ పుస్తకాలు సొంతగా చదువుకుంటే రాదు. ఎలా అయితే అల్లా దగ్గర నుంచి జిబ్రైల్ గారు తీసుకున్నారు, జిబ్రైల్ గారు ప్రవక్త గారికి ఇచ్చారు, ప్రవక్త గారు సహాబాలకి ఇచ్చారు, సహాబాలు తాబీన్లకి ఇచ్చారు, తాబీన్లు తబే తాబీన్లకి ఇచ్చారు. అలాగనే సీనా బసీనా మనసు నుండి మనసు ఎలా అయితే దీన్ మన వరకు వచ్చిందో దాని ద్వారా నేర్చుకోవాలి. అప్పుడే మనం సాఫల్యం పొందుతాము. మనం ఈ యొక్క దీన్ నమ్మకమైన పండితులతో నేర్చుకోవాలి. ఇవాళ చూడండి, మనందరం కూడా ఆ కృషి చేయటం వల్లనే, ఆ త్యాగం చేయటం వల్లనే, అలా వినటం వల్లనే మనందరం కూడా ఇక్కడ కూర్చున్నాము. ఈ మనందరం కూడా ఇక్కడ కూర్చున్నాము. ఇస్లాములో చాలా వస్తువులు ఉన్నాయి. ఇస్లాములో మనిషికి ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క నడవడిక, ఏ పని ఎలా చేయాలి, ఎలా నడుచుకోవాలి, చివరికి చనిపోయిన తర్వాత కూడా అల్లాహు అక్బర్, ఒక మనిషికి స్నానం ఎలా చేపియాలి, సమాధిలో ఎలా పెట్టాలి అనేది మన యొక్క దీన్ నేర్పించింది అనమాట. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. మనం ఆ దారిలోనే నేర్చుకుంటా, మనం ఆ దారిలోనే నడుచుకుంటా ఉంటే ఎలాగైతే సహాబాలు సాఫల్యం పొందారో, ఎలా అయితే తాబీన్లు సాఫల్యం పొందారో, ఎలా అయితే తబే తాబీన్లు సాఫల్యం పొందారో, మనం కూడా సాఫల్యం పొందుతాం. అయితే ప్రియమైన సహోదరులారా, సోదరిమణులారా, మరి సాఫల్యం అంటే ఏంది? ఇందాక ఒక మాట వచ్చింది, సాఫల్యం దేన్ని అంటారు? What is the meaning of success? Success అంటే ఏంది? సక్సెస్ అంటే ఏంది? ఇప్పుడు ఒక సుమారు 6 నెలల 7 నెలల క్రితం ఒక ముఫ్తీ సాబ్ గారు, ముఫ్తీ షమాయిల్ నద్వి, చాలా పెద్ద పండితుడు అన్నమాట. మన యొక్క దగ్గరలోనే, బయట, ఇక్కడ వేరే రాష్ట్రంలో ఉంటారు. ఆయన గారు ఒక జావీద్ అఖ్తర్ అని నాస్తికుడు, మన యొక్క పేరే కానీ అతను నాస్తికుడు. అల్లానే నేడు. అల్లా ఏంది, ఎవరు నడిపిస్తున్నారంటే ఈ యొక్క భూచక్రాలు నడిపిస్తున్నాయి, ఆకాశం అదే నడుస్తుంది, ఇదే నడుస్తుందని అన్నాడు. అయితే ఆయన యొక్క 2 గంటల యొక్క ఏదైతే డిబేట్ ఉందో దాని ద్వారా మొత్తం ప్రపంచం కూడా అతని గురించి తెలిసిందనమాట. అతని గురించి మీలో కూడా చాలా మంది చూసే ఉంటారు, ముఫ్తీ షమాయిల్ నద్వి. అయితే ఆయన్ని ఇంటర్వ్యూ తీసుకున్నారు. కేవలం నేషనల్ వరకు కాదు, ఇంటర్నేషనల్ అనమాట. ఆయన్ని ఇంటర్వ్యూలో అడిగారు, ఏమండి ముఫ్తీ సాబ్ గారు, మీరు ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయారు, మీరు చాలా దూరం వెళ్ళిపోయారు, మీరు అందరికీ తెలుసు, అరబీ ఛానల్లో వేరే ఛానల్లో కూడా వస్తున్నారు, మీ గురించి అంతా తెలిసింది, మీరు సాఫల్యం అవుతారని ఇంత మీకు ఎలా, మీకు ఇంతకు ముందే తెలుసా అంటే ఏమన్నారంటే, ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడేనండి, నేను సాఫల్యం ఇంకా అవ్వలేదు. అల్లాహు అక్బర్. నేను సాఫల్యం, ఒక మనిషి దగ్గర డబ్బు రావటం, ఒక మనిషి ప్రపంచానికి తెలియటం, ఒక మనిషి అన్ని దొరకటం సాఫల్యం కాదు. వరిజ్వాను మినల్లాహి అక్బర్. అల్లా సంతోషపడటం, అల్లా దొరకటం, అల్లా యొక్క ఆజ్ఞల మీద నడవటం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతిలో పూర్తిగా నడవటం, ఇది సాఫల్యం అన్నమాట. ఇది సాఫల్యం. ఇవన్నీ కూడా నశించిపోయాయి మొత్తం. కుల్లు మన్ అలైహా ఫాన్, ప్రతి ఒక్క వస్తువు కూడా నశించేది, ప్రతి ఒక్క వస్తువు కూడా ఉండేది కాదు, ప్రతి ఒక్క వస్తువు కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది. ఈ యొక్క మరి ఎవరు మిగులుంటారు? వయబకా వజ్హు రబ్బిక దుల్ జలాలి వల్ ఇక్రామ్. కేవలం కేవలం అల్లాహ్ తబారక వ తఆలా మిగిలి ఉంటాడు. మరి ప్రేమైన సహోదరులారా, మరి ఈ యొక్క సాఫల్యం దొరకాలి అంటే మనం ఏం చేయాలి? మనం ఎలా కృషి చేయాలి? పిల్లవాణ్ణి, పిల్లల్ని, ఆడవాళ్ళని, ముసలోల్ని, ఉన్నోల్ని, లేనోల్ని, ప్రతి ఒక్క వస్తువులో కూడా మనం పూర్తి దీనిలో నడవాలి. ఎప్పుడు దాకైతే మనం పూర్తి దీనిలో నడవమో అప్పుడు సాఫల్యం పొందలేము. కేవలం దీన్ అంటే నమాజ్ వరకే కాదు, కేవలం దీన్ అంటే గడ్డమే కాదు, కేవలం దీన్ అంటే టోపీయే కాదు, కేవలం దీన్ అంటే రంజానలే కాదు, కేవలం దీన్ అంటే కేవలం శుక్రవారమే కాదు. దీన్ అంటే మనిషి పుట్టినప్పుడు కాడ్నుంచి చనిపోయే వరకు కూడా ప్రతి ఒక్క పని అల్లా యొక్క ఆజ్ఞ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతిలో నడిచే దాన్నే దీన్ అంటారు.
ఏదైతే దీనుందో ఆ దీనిలో పూర్తిగా నడవాలి. దీనిలో చాలా పెద్ద వస్తువు, చాలా శ్రేష్టమైన వస్తువు అన్నిటికంటే ముందేంటంటే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ తప్ప పూజకు అర్హులు ఎవ్వరూ లేరు. అల్లాహ్ తప్ప పూజకు అర్హులు ఎవ్వరూ లేరు. లా ఎవ్వరూ లేరు. ఇలా పూజకు అర్హులు ఇల్లల్లా కేవలం అల్లానే. ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త, అల్లాహ్ యొక్క దాసుడు. ప్రేమైన సహోదరులారా, ఇది ఏదైతే కలిమా ఉందో జీవితం యొక్క సారాంశం. అల్లాహ్ తబారక వ తఆలా మనసులో ఉంటాడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు శరీరం బయట ఉంటారు. అల్లాహ్ యొక్క భయం, అల్లాహ్ యొక్క ప్రేమ మనసులో ఉండాలి. ప్రవక్త గారి ప్రేమ, ప్రవక్త గారి యొక్క అలవాట్లు మన యొక్క జీవితంలో రావాలి. ప్రతి ఒక్క వస్తువులో కూడా, ప్రతి ఒక్క నడవడికలో కూడా మనం అన్నం తిన్నా సరే, మాట్లాడినా సరే, నడిచినా సరే ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉండాలి. అల్లాహు అక్బర్. ఈ యొక్క ఇస్లాం ప్రతి ఒక్క వస్తువు కూడా నేర్పించిందన్నమాట. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, సహాబాల ముందు అన్నారు ఒకసారి, మీలో పూర్తి అయిన విశ్వాసుడు కాడు అన్నారు. సహాబాలు ఆశ్చర్యం వేసి ఒక్కసారిగా ఇలా అంటారు, ఏం చెబుతారు ప్రవక్త గారని? మళ్ళీ అంటారు, మీలో పూర్తి విశ్వాసుడు కాలేరు, మీలో పూర్తి విశ్వాసుడు కాలేరు అని మూడు సార్లు అంటారు. ఎమ్మన్నే సహాబాలు అడుగుతారు, ప్రవక్త గారు ఎవరంటే, ఎవరైతే మీ యొక్క నష్ట కష్టాల నుంచి పక్కన వాళ్ళు ఎవరైతే ఎప్పుడు దాకైతే వాళ్ళు మీ యొక్క నష్టాల నుంచి భద్రపరచరో వాళ్ళు పూర్తిగా విశ్వాసుడు కాను అంటారు. అల్లాహు అక్బర్. అంటే ఏంది? మన యొక్క కాళ్ళు చేతులతో, మన యొక్క నోరుతో, మన యొక్క ప్రతి ఏ వస్తువుతో కూడా పక్కన వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ఎవరితో అయితే మనకి ఇబ్బంది కలిద్దో మనం పూర్తి విశ్వాసులం కాము. విశ్వాసం అంటే ఏందంటారు? విశ్వాసం అంటే ఏంది?